మేడం, ముందుగా మీకు అలాగే ప్యానెల్లో ఉన్న తోటి ప్యానలిస్టులకి, Prime9 వీక్షకులకి అందరికీ నమస్కారం అండి. అంటే YCP విధానం ఎలా ఉంటుందంటే మేడం, ఓడిపోతున్నారని తెలిసినా కూడా నెక్స్ట్ డే రిజల్ట్స్ వచ్చే వరకు కూడా మేమే గెలుస్తున్నాం, మేము వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తాం, దానికి హోటల్ బుక్ చేసుకున్నాం, స్టే చేయడానికి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నాం, స్టేజ్ వేసేస్తున్నాం, టెంట్ వేసేస్తున్నాం, కుర్చీలు వేసేస్తున్నాం, ఇదే మనకి డప్పు వాయించారు. అంటే రేపు రిజల్ట్స్ వస్తున్నాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చేసింది, ప్రజల్లో ఏదైతే ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ వచ్చేసింది, ప్రజలందరిలో టాక్ వచ్చేసింది, అయినా కూడా దొరికే వరకు కూడా మేము దొరలం దొరలం అని చెప్తూనే ఉండడం YCP కి అలవాటు అయిన విషయమే. అలాగే ఇప్పుడు మీరు అన్నట్టు ఈ మధ్యన ఒక స్కామ్ బయటకు వచ్చి, అంటే ఎప్పటి నుంచో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో భాగంగా ఈడీ 750 కోట్ల రూపాయలు అటాచ్ చేసిందండి దాల్మియా సిమెంట్ కి సంబంధించి. మరి దాంట్లో కూడా ఇంకా మేము పతితులము, మేమేం స్కామ్ చేయలేదు అనే చెప్తారా మీరు? అంటే ఈడీ విచారణ కూడా తప్పుపడతారా? 16 నెలలు జైల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి తప్పు చేయకుండా ఒక శుద్ధపూస అయితే జైళ్ళు ఇప్పుడు ఆయన్ని తీసుకెళ్లి జైల్లో కూర్చోబెడతారా? అంటే న్యాయస్థానాలు మీకు అంత చులకనగా కనిపిస్తున్నాయా? విచారణ వ్యవస్థలు అంత చులకనగా కనిపిస్తున్నాయా? మీరు దొరికే రోజు వరకు ఆ నిమిషం వరకు కూడా మేము తప్పు చేయలేదనే చెప్తారు మేడం వాళ్ళు, వాళ్ళకి అలవాటైంది. అలాగే ఇంకొక మాట అన్నారు, చంద్రబాబు నాయుడు గారు కూడా కోర్టులోకి వెళ్ళి ఆయన బయటకు రావడం జరిగింది, ఆయన మీద ఆరోపణలు జరిగిన తర్వాత ఆయన నిరూపితం కాలేదు, బయటకు వచ్చేసారు అని చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేస్తున్నారు. ఫర్ your information, Padayatra Venkateswara Reddy గారు, చంద్రబాబు నాయుడు గారి మీద స్టిల్ అనేది లేదు ఈ రోజు కూడా. మరి ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ లో జరిగిన ఈ మద్యం కుంభకోణంలో సిట్ అధికారులకు కావాల్సిన పూర్తి ఆధారాలు, వివరాలు వారి దగ్గర ఉన్నాకే ఈ రోజు విచారణ ప్రారంభించారు.
కానీ అప్పుడు అది 2018-17లో మీరు ఇచ్చిన పర్మిషనే అంటున్నారు కదా, అంటే ఓకే TDP ఇచ్చిన పర్మిషనే కాబట్టి అప్పుడు జీవో జారీ చేశారు, ఇప్పుడు వచ్చాయి అని చెప్పేసి.
దాదాపు సారీ
అప్పుడు మీరు ఆర్డర్ పెట్టిందే ఇప్పుడు వచ్చింది అంటున్నారు కదా, మరి అప్పుడు మీరే ఆర్డర్ పెట్టినప్పుడు ఎవరు మిస్టేక్ అవుతుంది? కూటమి ప్రభుత్వం అందా లేకపోతే తర్వాత ఉన్న YCP ప్రభుత్వం అందా?
మేడం, ఇక్కడ జరిగింది చెప్తానండి. డిస్టిలరీస్ ఏదైతే ఉన్నాయో అవి అప్పుడు కూటమిలో ఉన్న నేతలు కొంతమంది, అసలు పార్టీలకు సంబంధం లేని బయట వ్యక్తులు కొంతమంది డిస్టిలరీస్ ఉన్నాయి. కానీ వీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని భయపెట్టో బెదిరించో, లేదంటే అప్పటికీ మాట వినని వాళ్ళకి ఏదో ఒక సాకు చూపించి వందల కోట్ల రూపాయలు పెనాల్టీ వేస్తామని చెప్పి వాళ్ళ దగ్గర బలవంతంగా డిస్టిలరీస్ ను లాక్కున్నది అన్నది మాత్రం నిజం అండి.
ఓకే,
అది ఓన్లీ డిస్టిలరీస్ విషయంలోనే కాదు, అది ఇంకా మీకు గనుల విషయంలో, మైనింగ్ సంబంధించిన లీజుల విషయంలో, అన్ని విషయాల్లో అలాగే జరిగింది. సేమ్ అదే కూడా ఈ లిక్కర్ కుంభకోణంలో కూడా అదే జరిగింది.
ఓకే, రైట్.
దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అని సిట్ దగ్గర పూర్తి అధికారుల దగ్గర పూర్తి ఆధారాలతోటి ఈ రోజు విచారణ మొదలు పెట్టారు. నేను ఒక్క విషయం అడగదలుచుకున్నాను మేడం, ఇక్కడ ఏదైతే విజయసాయి రెడ్డి గారు ఈ రోజు చెప్తున్నారో, తాడేపల్లిలోని ఒక ప్రైవేటు విల్లాలో వీళ్ళందరూ కూర్చుని సమావేశమై మద్యం పాలసీ మీద చర్చించారంట. అంటే మద్యం పాలసీ మీద ఎవరెవరు చర్చించాలి మేడం? అక్కడ మద్యానికి సంబంధించిన మంత్రి ఉన్నారా నారాయణ స్వామి గారు? ఆయన లేరు.
అసలు ఆ పాలసీని తీసుకొచ్చిందే TDP సర్కార్ అంటున్నారు కదా YCP.
పోనీ ఎక్సైజ్ శాఖలో ఉన్న
మాకు అసలు రైట్.
మేడం ఒక్క నిమిషం నేను చెప్తాను.
మేడం, ఎక్సైజ్ శాఖలో ఉన్న హయ్యర్ అఫీషియల్స్ ఎవరన్నా ఉన్నారా?
డిజిటల్ రైస్ గురించి మేడం
వాళ్ళు లేరు. పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారా? లేరు. మరి వీళ్ళెవరండి? ఇందాక అనూష గారు అన్నారు దొంగల మూట అంతా అని. వీళ్ళెవరు అసలు మద్యం పాలసీ గురించి చర్చించడానికి ఆ ప్లేస్ ఏంటి?
సుజాత గారు
ఏమన్నా ఏపీ సెక్రటేరియట్ లో కూర్చుని చర్చించాలి, లేదంటే ఎక్సైజ్ శాఖ పేషీలో కూర్చుని చర్చించాలి. అది కాకుండా మీరు ఒక ప్రైవేట్
అనుష గారు,
మేడం ఒక్క నిమిషం.
విల్లాలో సీక్రెట్ గా సమావేశం అయ్యి మద్యం పాలసీని మీరు అక్కడ తయారు చేయడం ఏంటి?
రైట్ రైట్.
అంటే మనల్ని నమ్మి ఓట్లు వేసిన ఆంధ్రప్రదేశ్ ఓటర్లని ఎలా ముంచాలి,
అనుష గారు ఒక్కసారి రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్ళాక మీ దగ్గరకు వస్తాను. చాలాసేపు అయింది రామ్మోహన్ గారిని ఇంతవరకు మాట్లాడలేదు. రైట్.
అంటే.
ఆడపిల్లల తాళిబొట్లు ఎలా తెంచాలి, ఈ విధంగా మీరు దొంగ ప్రణాళికలు
సుజాత గారు మళ్ళీ మాట్లాడదాం.
ఆమె ఆపరు.
రచించారా కూర్చుని?
సుజాత గారు, రామ్మోహన్ గారికి ఒక్కసారి అవకాశం ఇద్దాం.
ఇదే అడుగుతున్నాను మేడం.
రామ్మోహన్ గారు నమస్తే అండి. రామ్మోహన్ గారు.
శ్రీను గారు.